Hi friends, welcome to my channel. ఇక రణ్వీర్ ఎలక్ట్రీషియన్ వేషంలో అమర్ వాళ్ళ ఇంటికి వస్తాడు. ఇక రణ్వీర్ ఫేస్కి మాస్క్ పెట్టుకొని మరో చేత్తో కిట్ పట్టుకొని లోపలికి ఎంటర్ అవుతూ ఉండగా ఇక ఆరు చూస్తుంది. ఆరు రణ్వీర్ని చూసి గుర్తుపట్టి, ఇతను మను భర్త అని అంటూ, మనుని తీసుకెళ్ళడానికి వచ్చారా, రండి రండి, మను ఆ రూమ్లో ఉంది అని అంటూ ఆరు రణ్వీర్కి మను ఉన్న రూమ్ని చూపిస్తూ ఉంటుంది. ఇక రణ్వీర్ మను రూమ్లోకి వెళ్తూ ఉండగా, ఇన్నాళ్ళు ఎన్నో తప్పులు పాపాలు చేసావే, ఇప్పుడు నువ్వు ఎలా తప్పించుకుంటావో నేను చూస్తాను అని ఆరు మనసులో అనుకుంటూ ఆ రూమ్ వైపే చూస్తూ ఉంటుంది. ఇక రణ్వీర్ రూమ్లోకి ఎంటర్ అవుతూ ఉండగా అప్పటికే మను ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. రణ్వీర్ రూమ్లోకి రాగానే షాక్ అయి ఫోన్ కట్ చేసి రణ్వీర్నే భయం భయంగా చూస్తుంటుంది మను. ఇక రణ్వీర్ మనుని ఏం చేస్తాడు, తీసుకెళ్తాడా? రణ్వీర్ మనుకి ఏ విధంగా బుద్ధి చెప్తాడో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.